నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె అంటే ఏంటో, ఖర్జూర వృక్షము ఎడారి మొక్క. దానికి ఎవడు మొక్క నాటి నీరు కట్టి పాదు తీసి కాలువతో ప్రవహించాల్సిన నీరు కట్టాల్సిన అవసరం లేదు. ఖర్జూర వృక్షము ఎడారి మొక్క, అక్కడి నదుల ఏర్ల ఏమన్నా నీరు కట్టే దిక్క, అది లోతుగా వేరు తన్ని వెళ్ళి ఎక్కడెక్కడ నీరుందో అది భూగర్భంలో వెతుక్కొని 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 పోయి ఎక్కడ నీటి జల ఉందో లోపల లోపల భూమి లోపల వెతుక్కొని అక్కడ తన వేరు సెటిల్ చేసి కూర్చుంటది. అందుకే చుట్టుపక్కల ఎక్కడ తడి లేకపోయినా, నదులు లేకపోయినా, ఏర్లు నీళ్లు లేకపోయినా, వర్షం రాకపోయినా అది పచ్చగా, అది చిగురు పెట్టుచు పచ్చగా ఉంటుంది, మొవ్వు వేయుచు ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమమ్మా ఈ మధ్య కొంచెం నువ్వు బలహీన పడ్డావు, ప్రార్థనకు రావడం లేదు. ఏం బాబు కర్మెలు ప్రార్థనకు రావడం లేదు, నియామక కూటాలకు రావట్లేదు, ఏంటి అసలు అని అంటే, ఆ పరిస్థితులు బాగాలేవండి పాస్టర్ గారు, అందుకే నేను రాలేకపోతున్నాను. పరిస్థితులు బాగుంటే అప్పుడు హల్లెలూయా అంటావా? ఏ విధమైన హల్లెలూయా అంటాడు అప్పుడు. పరిస్థితులు బాగుంటే ప్రతివాడు సెయింటే. పరిస్థితులు బాగులేనప్పుడే హల్లెలూయా అనాలి. పరిస్థితులు బాగులేనప్పుడే దేవుణ్ణి వెంబడించాలి, దేవుని కొరకు పని చేయాలి, దేవుని కొరకు ఫలించాలి. అరే నీళ్లు లేవు, ఎట్లా నేను ఫలం ఫలిస్తానండి, నీళ్ళేమో లేవు, అకాలమందు నీళ్లు లేని చోట ఎట్లా ఫలిస్తాను? కాలము కానప్పుడు, అనుకూల పరిస్థితి లేనప్పుడు, ఎవడు నిన్ను పట్టించుకోనప్పుడు, ఎవడు నీకు నీళ్లు పోయినప్పుడు కూడా పచ్చగా ఉండడమే క్రైస్తవుని లక్షణం.